నువ్వెన్ని లక్షలు తెచ్చినా కుండల్ల వంట చేసేదానివే కానీ కుర్చీ మీద కూర్చొని పెత్తనం చేసేదానివి కాదు. నువ్వు కోటి రూపాయలు పట్టుకొచ్చిన ఇంటి ముందర ఊడవక తప్పదు, ఇంట్లో వంట చేయక తప్పదమ్మా. మొగోడంటే ఏ బజార్లు తిరిగినా మొగ పురుగు జగ పురుగు వాని జన్మ బదట్ల వారేసిన బంగారు పురుగు అన్నారు.
మొగ పురుగు జగ పురుగు బల్లట్లేసిన బంగారు పురుగని మోగోళ్ళు బాగా వీర్ర వీగుతారు. కానీ ఆడు ఒక్క పూట ఇంట్లో లేకపోతే మోగు కుక్క బతుకు అవుతుంది. అట్లా ఎందుకు అవుతుంది అంటే వారం రోజుల కింద నువ్వు బగ్గ తాగచ్చి నన్ను ఒక్కటే దెబ్బ కొట్టినావు, నేను మా వాళ్ళు ఇంటికి పోయినా కోపం చల్లారనాక ఇల్లు ఇర్వాటు ఎడవాయనా, సంసారం ఎడవాయనా, నా మా హస్బెండ్ ఎడవాయనా అని మళ్ళీ మన ఇంటికి వచ్చే వరకు ఈ పాషిటే ఆ పాషాటే ఎక్కడ పోలక్కనే నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు, సిగరెట్ ముక్కలు, గుడక పొట్లు, లంబార్ ప్యాకెట్లు, బీరు సీసాలు, కోటరు సీసాలు మండబడ్డాయి.
ఎందుకైతే గట్లా? ఆ మరి అండి పెట్టి ఆడు ఇంట్లో లేకుంటే మొగోడు తాగుతా అని మరగకుంటే ఇంకేం చేస్తాడు?